జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో నాలలో తిరుగుతున్నాడు రామచంద్రుడు. నదుల దగ్గరికి వెడుతూ ఉన్నాడు, కొండల్లో చూస్తున్నాడు, సెలయేళ్ల దగ్గరికి వెడుతూ ఉన్నాడు, అడవుల్లో చూస్తూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు సీతమ్మ కోసమని అంతటా వెతుకుతూ ఉన్నాడు. సీత కనిపించలేదు. ఆ అంతటి మహారణ్యములో అంతటా వెతికి వెతికి సీత కనిపించకపోతే అలసిపోయాడా రామచంద్రుడంటే అలసిపోలేదు. అయినా అవిష్టి ఆసహాస చకార మార్గనే, రాముడిలో ఆశ తీరలేదు. ఇంకా ఎక్కడైనా కనిపిస్తుందేమో సీత అంటూ పునః ప్రియాయాః పరమం పరిశ్రమం, ప్రియురాలైనటువంటి సీత కోసమని కష్టపడుతూ వెతుకుతూనే ఉన్నాడు రామభద్రుడు. ఎక్కడా సీతమ్మ కనిపించకపోతే సీతా సీతా అంటూ రాముడు హృదయ విదారకంగా దుఃఖిస్తూ ఉన్నాడు. ఉవాచ రామః ప్రాకృశ్చ రుచిరౌ భుజౌ. సీత కనిపించకపోయేసరికి శ్రీరామచంద్రుడు తన చేతులెత్తి సీతా సీత అంటూ బిగ్గరగా అరుస్తూ ఉన్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు. మళ్ళీ వెనువెంటనే లక్ష్మణుణ్ణి చూసి అడుగుతూ ఉన్నాడు, లక్ష్మణ వైదేహి కంవాదేశం ఇతో గత. లక్ష్మణ, సీత ఎక్కడికి వెళ్ళిందో చెప్పవా? కేనా హృతావా. లక్ష్మణ, నా సీతను ఎవరైనా చంపారా? భక్షిత కేనవా ప్రియా. లక్ష్మణ, నా సీతను రాక్షసులు ఎవరైనా తిన్నారా అంటూ లక్ష్మణుని అడుగుతూ దుఃఖిస్తూ మళ్ళీ రామచంద్రుడు, సీత నాకు తెలుసు, నువ్వు ఇక్కడే ఎక్కడో చెట్ల చాటున దాగి నన్ను ఆడిస్తూ ఉన్నావు. చాలు సీత, ఇక చాలు, నా గుండెల నిండా దుఃఖము నిండి ఉంది, ఇక నేను ఆడలేను సీత, ఇకనైనా రావా సీత. చూశావా, నువ్వు ఆడుకున్నటువంటి, నీతో ఆడుకున్నటువంటి లేడి పిల్లలు కూడా కళ్ళ నిండా నీళ్లు నింపుకొని నీకోసమని ఎదిరి చూస్తున్నాయి సీత, ఇక రావా సీత అంటూ శ్రీరామచంద్రుడు సీతమ్మ కోసమని వెతుక్కుంటూ వెతుక్కుంటూ హృదయ విదారకంగా ఏడుస్తూ భుజాలు చేతులు పైకి ఎత్తి సీత అంటూ బిగ్గరగా ఆ మహారణ్యములో అరుస్తూ దుఃఖిస్తూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, సీతయా రహితోహం వై నహి జీవామి. సీత లేకుండా నేను బ్రతకలేను లక్ష్మణ.
హో లక్ష్మణ, సీత లేదు అనేటటువంటి దుఃఖముతో మరణించి నేను కూడా నాన్న దశరథ మహారాజు దగ్గరికే వెళ్ళిపోతా. లక్ష్మణ, పరలోకములో ఉన్నటువంటి నాన్న దశరథ మహారాజు నన్ను తప్పకుండా నిందిస్తాడు. ఏమనో తెలుసా? రామా, నేనేం చెప్పాను నీకు? పదునాలుగు ఏండ్లు అరణ్యవాసం చెయ్యమన్నాను. నువ్వేం చెప్పావు? చేస్తానని మాట ఇచ్చి ఇప్పుడు మాట తప్పి వచ్చావు కదా, ఛీ అని నాన్న దశరథ మహారాజు నన్ను అక్కడ కూడా నిందిస్తాడు అంటూ రామచంద్రుడు బాధపడుతూ మళ్ళీ వెంటనే సీతమ్మను జ్ఞాపకం చేసుకుంటూ, ఓ సీతా, ఓ సుందరి, శోక సంతప్తం దీనం, దుఃఖములో మునిగిపోయాను సీత, సీత దీనుడనయ్యాను సీత, నా ఆశలన్నీ అడియాసలే అయ్యాయి. ఓ సీత, నా ఒక్క కోరిక కూడా ఇప్పటి వరకు నెరవేరలేదు. ఇట్లాంటి నాకు నువ్వే తోడుగా ఉంటావు అని అనుకున్నాను సీత. ఓ సీత, వెనక్కి రావా, నాకు తోడుగా ఉండవా సీత, నన్ను వదిలి వెళ్ళకు సీత. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.